రామ హరే రామ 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 హరే హరే. சொல்லுங்க. హరే కృష్ణ தெரியுமா? హరే కృష్ణ தெரியுமா? தெரியல. எங்க எங்க பெருமாள் யாரு? இப்படிதான் சொல்ல. சிங்க பரவாயில்ல, ஏங்க சின்ன பிட்டு కదా. సింగ పెరుమాள் யாరు? సింగ పెరుమాள் யாరు? సూపర్. Give the big hand. Very good. எங்க பக்கம் யாரு? అమృతవల్లి யாரு? అమృతవల్లి. అన్నయ్య, అన్న పేరన్నా? దర్శన్. వెరీ గుడ్ నాన్న. எல்லாம் மறு சொல்லுங்க. ஹரே கிருஷ்ணா ஹரே கிருஷ்ணா கிருஷ்ண கிருஷ்ண ஹரே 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 ராம ஹரே ராம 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 ஹரே ஹரே. గోవిందా. கொடுங்க, உட்காருங்க నాన్న. అందరు కార్డు కార్డు వాங்கிదా? హరే కృష్ణ కార్డు వాங்கிదా? சொல்லுங்க. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే.
இப்போ கண்ணுங்க படிச்சு தெரியுமா? పర్వాలేదు, వాங்க వాங்க వాங்க. నేను అందరు ఒకసారి చెప్పండి, అందరికి వచ్చింది కదా? అందరు చెప్పండి, నన్ను ఇస్తా. అందరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
నాన్న, ఇది హరే కృష్ణ మహామంత్రము కలియుగంలో చాలా ముఖ్యమైనది. ప్రతి నిమిషం, ప్రతిరోజు కనీసం ఒక పది నిమిషాలు, ప్రతిదినం పత్తు నిమిషం ఐదు జపం పన్నా సంతోషமா இருக்கீங்க. எல்லாருக்கும் ஹாப்பி வேணுமா? பிபி வேணுமா? ஹாப்பி வேணும். హ్యాపీ எங்க இருக்க? మరి అంత దూరమా? నుంచో నాయన, లేదా కూర్చో, ఉక్కరంగా. అందరికీ హ్యాపీ కావాలి కదా?
హ్యాపీ కావాలి.
హ్యాపీ எங்க இருக்கே? మనందరికీ హ్యాపీ కావాలనుకుంటాము, ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాము. కానీ హ్యాపీ అనేది బయట ఉందా లోపల ఉందా?
మన లోపలనే ఉంది.
లోపల ఉన్నవాడు భగవంతుడు. ఆయన సంతోషపడేది దేనికంటే నామం చేస్తే సంతోషపడతాడు. డబ్బులు ఖర్చు లేదు. ఎవరైనా చెప్పే గోవిందా ఏం ఖర్చు అయింది?
ఎక్కడైనా చెప్పవచ్చు. అందరు చెప్పండి. నమస్తే నరసింహాయ ప్రహ్లాద ఆహ్లాద దాయునే హిరణ్య కాశీ పూర్వక్ష శీలటంకాన కాలాయే ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ బాహిర్ నరసింహ హృదయే నరసింహ నరసింహ మదిం శరణం ప్రపద్యే తవకర కమలవరే నఖాం అద్భుత శృంగాం దళిత హిరణ్య కశీ పూర్వక్ష శీలటంకాన కాలాయే ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ బాహిర్నరసింహ హృదయే నరసింహ నరసింహామదిం శరణాం ప్రపద్యే తవకర కమలవరే నఖాం అద్భుత శృంగాం దళిత హిరణ్యకశిపు స్థానుభృంగాం కేశవద్రూత నరహరి రూప జై జగదీశ హరే జై జగదీశ హరే.
నమస్తే నరసింహాయ ఆహ్లాద హిరణ్య శీలటంకాన నరసింహ హృదయే నరసింహ నరసింహ శరణం ప్రపద్యే తవ కర నఖాం అద్భుత శృంగాం లలిత హిరణ్యకశిపు స్థానుభృంగ కేశవదూత నరహరి రూప జయ జయ జై జగదీశ.
శ్రీ ప్రహ్లాద శ్రీ అహోబల్ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की, అమృతవల్లి తాయార్ की, గోదా రంగనాథ స్వామి की, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి की, రమణానరసింహదేవ భగవాన్ की, శ్రీల ప్రభుపాద్ की, భగవద్ రామానుజాచార్య స్వామి की. గోవిందా గోవిందా గోవిందా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే రామ రామ
గోవిందా. నాన్న, మనం అందరం అదృష్టవంతులం కాబట్టి మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మ కూడా భారతదేశంలో వచ్చింది. అది కూడా గొప్ప గొప్ప వాళ్ళు పుట్టినటువంటి రాష్ట్రాల్లో మనం పుట్టాం. తమిళనాడు అనగానే రామానుజాచార్యులు వారు, నాయనార్లు, శ్రీరంగం, అరుణాచలం, ఇలా గొప్ప స్థలాలు, గొప్ప వ్యక్తులు, మహానుభావులు, త్యాగరాజస్వామి వారు, ముత్తుస్వామి దీక్షితులు, యా స్వాతి తిరునాళ్ళు, ఎందరో గొప్పవాళ్ళు పుట్టిన రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ అనగానే మనకి అన్నమాచార్యులు వారు, నారాయణ తీర్థులు, వల్లభాచార్యులు వారు, నింబార్కాచార్యులు, ఒకరా ఇద్దరా ఎందరో మహానుభావులు పుట్టిన నేలలో పుట్టాం. అహోబిలం, మహానంది, శ్రీశైలం, యాగంటి, తిరుమల, ఎన్నో గొప్ప దివ్య దేశాలు, దివ్యమైన స్థలాలు ఉన్న చోట మనం పుట్టాం. కాబట్టి ఈ జన్మని వ్యర్థం చేసుకోకండి, మానవ జీవితాన్ని సార్థకం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఎక్కడన్నా ఎప్పుడైనా నామం చెయ్యండి, బాగుంటారు. కష్టం లేదు, ఖర్చు లేదు. అందరూ మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ రామ రామ
గోవిందా గోవిందా. నాన్న, ఇది ఏకాదశి పేపరు, తెలుగు వస్తే తీసుకోండి. నెలకి రెండు సార్లు వస్తుంది. ఏకాదశి వచ్చినప్పుడల్లా ఈ పేర్లు చదువుకోండి. ఉంది ఉంది, అందరికీ వస్తుంది, కరువు లేదు. నువ్వు అడిగా అని ఇస్తా ఇస్తా.
పక్కకులే స్వామి. శివ
తల్లికి ఇవ్వలేదా నీకు? ఫోటోలేవా? అయ్యయ్యో, వా వా వాంగ. నీ పేరెన్నా?
నేను స్వామిని అడిగి తీసుకో శివ.
కారుణ్య బంగారు నీ కొని వాంగలా వాంగ వాంగ ఫోటో తీసుకుంటా. ஆமாம், வாங்கி வாங்கி, பரவாயில்ல, இருக்குதா எல்லாருக்கும் అందరికి వచ్చిందా? అది వాన వాడు వాంగి.
నేను తీస్తాను నేను తీస్తాను.
కారుణ్య సింధు, కారుణ్య అమ్మ అయిందా ఫోటో కూడా? వాడికి నాన్న రైట్. అందరికి అమ్మ. అయ్యో మీకు రాలేదా?
ఓ
అదే పర్లేదు పర్లేదు అమ్మ, అందరికి ఇస్తాను తల్లి, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
నేను తీస్తాలే తీస్తాలే నేను.
అయిపోయే వరకు అయిపోయే వరకు.
తీద్దురా
అవునమ్మా, అందరికి వచ్చినాయా?
అమ్మ పక్కకులేము.
పేపరు కార్డు వచ్చింది అందరికి, అందరికి అన్నీ వచ్చినాయా?
ఇద్దరు
ఇది రాలేదా? ఇదిగో, ఎవరికి కార్డు రాలేదు, ఎవరికి పేపర్ రాలేదు? నన్ను కార్డు వచ్చింది,
రా చక్కగా స్ట్రైట్గా కొట్టు.
ఇస్తాను, ఏం కరువు లేదు, అన్నీ అయిపోయే వరకు ఇచ్చేస్తాను.
అమ్మ చేయి కొట్టు కొట్టు
వీళ్ళు వినాలే,
కొట్టు
నీకు ఇవ్వాలా? నాన్నకి ఇస్తావా అమ్మకి ఇస్తావా? నీకేనా? ఏం పేరు నీ పేరు?
వీడియో
నీ పేరు చెప్తే ఇస్తా. అవునా, మీది ఏ ఊరు? అవునా, నువ్వు బడికి పోతున్నావా?
ఫోటో నొక్కు.
అయిపోయారా? నీకు ఏబీసీలు వచ్చినాయా? పర్లేదు పర్లేదు, ఏబీసీ పర్లేదు తల్లి, పర్లేదు. అమ్మ అమ్మ నాన్న, మానవ జీవితం వ్యర్థం చేసుకోవద్దు, కాలం గడిచిపోతుంది, ఎప్పుడో అప్పుడు మృత్యు వస్తుంది. మృత్యు వచ్చే లోపల నరసింహస్వామిని పట్టుకోండి, మంత్రం చెప్పండి. మరొకసారి చెప్పండి, ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఉగ్రం
శ్రీ నరసింహ జై నరసింహ, జై జై నరసింహ, ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. గోవిందా గోవిందా గోవిందా. హరే కృష్ణ. అందరూ జపం చేయండి. అన్నీ తీసుకున్నారు కదా, కార్డు, పేపర్, స్టిక్కర్.
స్వామి స్వామి మీ పేరు స్వామి?
మీ కార్డు ఇచ్చారు, అందులో ఉంది నాన్న, అందులో ఉంది కార్డులో, అమ్మ కార్డులో ఉంది.
Thank you. కార్డుకుందా?
అమ్మ అమ్మ నాన్న హరే కృష్ణ రెడ్డి వెళ్దాం. అమ్మ హరే కృష్ణ మధ్య హరే కృష్ణ. నాన్న అందరూ ఒకసారి ఇలా రండి, ఇది మర్చిపోయాను. ఇది చేయి పట్టండి, ఇది స్వామికి రాసింది. వాసన చూడండి, స్మెల్ చూడండి. గోవిందా గోవిందా.
గోవింద గోవింద హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
హరే
కారుణ్య మా ఫ్రెండ్ కదా, వా వా పర్వాలేదు పర్వాలేదు. అది నరసింహస్వామిది స్మెల్ చూడు. ఏముందా మా అమ్మరా నువ్వు? హాయ్ బుడ్డి, నీ పేరేం పేరు? అశ్విత. మీ కంట్లో పెడితే నేను మీకే రాస్తాను, మీరు చూపించండి, మరి చిన్న బిడ్డ కదా. నాన్న అందరికి వచ్చిందా? ఇది నరసింహస్వామి తల్లి, అందరికి వచ్చిందా? కార్డు, పేపరు, స్టిక్కరు అన్నీ వచ్చినాయా అందరికి? అన్నీ కన్నయ్య తల్లి రైట్ నాన్న. శ్రీకృష్ణ భద్రస్తు, శ్రీ లక్ష్మీ నరసింహ కృపా ప్రాప్తిరస్తు తల్లి. హరే కృష్ణ నాన్న. పర్లేదు, చిన్న బిడ్డ కదా, పర్లేదు నాన్న. అమ్మో పర్లేదు. అయిపోయి అయిపోయి చూడరా, ఎత్తుకోనా నేను? ఎత్తుకోనా? ఎన్ని నెలలు? సంవత్సరమా? ఇంక చాలు. నా అందరు గోవిందా గోవిందా వస్తాను.
గోవింద.
నన్ను కాళ్ళు ముట్టకుండా నేల మీద పెట్టాలి నేను.
కాలు ముట్టకుండా.
శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు, శ్రీ లక్ష్మీ నరసింహ కృపా ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు, శ్రీ అమృతవల్లి సహిత శ్రీ ప్రహ్లాద వరద శ్రీ లక్ష్మీ నరసింహ కృపా ప్రాప్తిరస్తు, శ్రీ గోదా రంగనాథ కృపా ప్రాప్తిరస్తు. తల్లి నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా, పేపరు, కార్డు, స్టిక్కరు. అమ్మ హరే కృష్ణ తల్లి, రోజు ఆ మంత్రం జపం చేయండి. ఏకాదశి నాడే పేపర్ పాటించండి.